ఓం విఘ్నేశ్వరాయ నమః. మాఘపురాణము ఆరవ అధ్యాయం. భోగాపురం అనే నగరంలో సదాచారుడు దైవభక్తుడు అయిన ఒక బ్రాహ్మణోత్తముడు నివసించేవాడు. అతనికి అందాల భరణి అయిన ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు సుశీల. మంచి శీలం కలది, మంచి బుద్ధివంతురాలు. చిన్నతనం నుంచి దైవభక్తితో ఎప్పుడూ ఏదో ఒక వ్రతాన్ని చేస్తూ ఉండేది. పురాణ పటమందే సదా మనసు నిలిపి కాలం గడుపుతూ ఉండేది. యుక్త వయస్సురాలైన ఆమె పున్నమి చంద్రుని వలె మోము కలదై ఉండేది. ఆమె గుణాలు తెలుసుకొని ఆమె వద్ద అన్ని లక్షణాలు ఉండటం వల్ల మృగసింగుడు సుశీలనే పెండ్లాడాలి అనుకున్నాడు. ఒకనాడు సుశీల తన ఇద్దరి స్నేహితులతో కలిసి కావేరీ నదికి స్నానానికి బయలుదేరింది. ఆ సమయంలో ఒక ఏనుగు అడవి నుంచి గీంకారం పెడుతూ వచ్చి స్నానం కోసం వచ్చిన ముగ్గురు కన్యలను తరమసాగింది. వారు భయపడి ఏ దిక్కు తెలియక ముందు వెనుకలు చూడకుండా పరిగెడుతూ ఉన్నప్పుడు దారిలో ఒక గట్టులేని నూతిలో పడి ప్రాణాలు విడుస్తారు. ఆ సంగతి వారి తల్లిదండ్రులకు తెలిసి వచ్చి చూసేసరికి ముగ్గురు చనిపోయి ఉంటారు. ఆ వార్త మృగసింగునికి తెలియడంతో అతడు వచ్చి ఆ ముగ్గురి మృతదేహాలను చూశాడు. అతనికి ఎక్కడలేని దుఃఖము కలిగింది. వాళ్లను ఎలా అయినా బ్రతికించాలని వారి తల్లిదండ్రులతో తమ బిడ్డల మృతదేహాలు కాపాడుతూ ఉండమని చెప్పి తాను సమీపంలో ఉన్న కావేరీ నదిలో రొమ్ము వరకు దిగి ధ్యానం చేయసాగాడు. అంతలో అడవంతా గర్జించుకుంటూ తిరిగి ఆ ఏనుగు మృగసింగుడు ఉన్న నీటిలో దిగి తపస్సు చేసుకుంటున్న అతని దగ్గరకు వచ్చింది. అయినా మృగశృంగుడు చలించలేదు. నిర్భయంగా ధ్యానం చేస్తూనే ఉన్నాడు. ఏనుగు కూడా మృగశృంగుని ఎదురుగా నిలబడి దీక్షగా చూడసాగింది. తటాలున తన తొండంతో మృగశృంగుని పట్టుకుని తన వీపుపై ఎక్కించుకుంది. అయినా ఆ బ్రాహ్మణ కుమారుడు భయపడక ఇదంతా శుభసూచకమని తలుస్తాడు. నీరు మంత్రించి ఏనుగుపై చల్లుతాడు. తన రెండు చేతులతో దాని శరీరాన్ని నిమిరాడు. అప్పుడు వెంటనే ఆ ఏనుగు తన రూపాన్ని వదిలి ఒక దేవతా రూపంలో నిలబడి తనకు శాప విమోచనం కలిగినందుకు మృగశృంగునకు నమస్కరించి దేవలోకానికి పోయింది. విన్నావా దిలీప మహారాజా, మాఘస్నాన ఫలం వలన ఏనుగుకు శాప విమోచనమై ఎలా నిజరూపం వచ్చిందో మిగిలిన వృత్తాంతం కూడా చెప్తాను, జాగ్రత్తగా వినుము అని పలికాడు. మాఘపురాణము ఆరవ అధ్యాయము సంపూర్ణము.